రైతు ఇంట పుట్టి రైతు కన్నీటి కష్టం తెలిసి దగదర్తి రాచర్లపాడు, దగదర్తి ముంగమూరు కాలువల ఆధునీకరణ పనులు పరుగులు పెట్టిస్తున్న రైతు బాంధవుడు, కర్షక హితుడు, అపర భగీరథుడు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ తిరువేది ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
బిడ్డ కావలి అయ్య కావ్య.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కార్తీక మాసం 23వ రోజు సందర్భంగా నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం రాత్రి గురు దక్షిణామూర్తి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలోని మూల విరాట్ రామలింగేశ్వర స్వామికి పంచామృతాలతో ప్రదోషకాల అభిషేకం, ఆకాశదీప పూజ జరిగాయి. అనంతరం కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దక్షిణామూర్తి కళ్యాణాన్ని తిలకించి తన్మయత్వం చెందారు. అనంతరం దుర్గాభవాని అమ్మవారికి కుంకుమ పూజ, అయ్యప్ప స్వామి పూజ, పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవ జరిగాయి. ఈ కార్యక్రమాల అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే సప్తమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరయుక్తాయాం ఓం శోభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగా శుభకరణ ఏవం గుణ విశేషణాదిసిద్ధాయాం శుభదివో అస్య శ్రీ యజమాన్యో యజమానస్య. అమ్మా అందరూ మీ గోత్రనామాలు చెప్పుకోండి మనసులో.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కార్తీక మాసం 23వ రోజు సందర్భంగా నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం రాత్రి గురు దక్షిణామూర్తి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలోని మూల విరాట్ రామలింగేశ్వర స్వామికి పంచామృతాలతో ప్రదోషకాల అభిషేకం, ఆకాశదీప పూజ జరిగాయి. అనంతరం కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దక్షిణామూర్తి కళ్యాణాన్ని తిలకించి తన్మయత్వం చెందారు. అనంతరం దుర్గాభవాని అమ్మవారికి కుంకుమ పూజ, అయ్యప్ప స్వామి పూజ, పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవ జరిగాయి. ఈ కార్యక్రమాల అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే సప్తమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరయుక్తాయాం ఓం శోభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగా శుభకరణ ఏవం గుణ విశేషణాదిసిద్ధాయాం శుభదివో అస్య శ్రీ యజమాన్యో యజమానస్య. అమ్మా అందరూ మీ గోత్రనామాలు చెప్పుకోండి మనసులో.
కార్తీక మాసం 23వ రోజు సందర్భంగా నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం రాత్రి గురు దక్షిణామూర్తి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలోని మూల విరాట్ రామలింగేశ్వర స్వామికి పంచామృతాలతో ప్రదోషకాల అభిషేకం, ఆకాశదీప పూజ జరిగాయి. అనంతరం కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దక్షిణామూర్తి కళ్యాణాన్ని తిలకించి తన్మయత్వం చెందారు. అనంతరం దుర్గాభవాని అమ్మవారికి కుంకుమ పూజ, అయ్యప్ప స్వామి పూజ, పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవ జరిగాయి. ఈ కార్యక్రమాల అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వర్ణనాథాయ నమః, నమః ప్రజాపతయే నమః, శుభాయ నమః, హిరణ్యరేతసే నమః, చక్రార్ధమస్తకాయ నమః, వరజాయ నమః, భారత్యే నమః, గిరీశాయ నమః, రామర్యే నమః, గిరిజాయ నమః, కల్పాయ నమః, అనఘాయ నమః, కరాయ నమః, లింగభోజనాయ నమః, పింగళాయ నమః, పురాతయే నమః, జ్యేష్ఠాయ నమః, భగవతయే నమః, నమః, ప్రమదాధీపాయ నమః, మహామాయాయ నమః, మృత్యుంజయాయ నమః, జగద్దృష్ట్యాధికారిణ్యే నమః, సూక్ష్మతనవే నమః, బ్రహ్మానుకూల సంస్థానాయ నమః, జగద్వ్యాపినే నమః, కామిన్యే నమః, జగద్గురవే నమః, కమలాలయాయ నమః, ఓం వ్యోమకేశాయ నమః, కాత్యాయన్యే నమః, ఓం మహాజనజనకాయ నమః, కళాతీతాయ నమః, కార్యక్రమాయ నమః, కాలసంహారకారిణ్యే నమః, రుద్రాయ నమః, యోగనిష్టాంతరాయ నమః, జ్ఞానరూపాయ నమః, అష్టమూర్తయే నమః, ఆకారాయ నమః, అనేకాత్మనే నమః, భక్తావీశ్వరప్రదాయ నమః, సాత్వికాయ నమః, యోగాత్మికాయ నమః, బుద్ధవిగ్రహాయ నమః, సర్వరాత్రే నమః, శాశ్వతాయ నమః, దేశాయ నమః, కంఠవరజమే నమః, యోగరాయ నమః, అజయాయ నమః, మధ్యకరాయ నమః, ఓం పాశవిమోచకాయ నమః.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.